మామూలుగా అయితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుకు ఇది ఢిల్లీలో చక్రం తిప్పే ఛాన్స్. ఎందుకంటే కేంద్రంలోని మోడీ సర్కార్ టీడీపీతో పాటు జేడీయూ మద్దతుపైనే ఆధారపడి ఉన్న విషయం తెలిసిందే. ఎన్డీఏలో 12 మంది ఎంపీలతో భాగస్వామిగా ఉన్న జేడీయూ నేత బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ కొద్ది రోజుల క్రితం తమ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కల్పించాలని డిమాండ్ చేశారు. ఒక రకంగా ఇది రాజకీయంగా టీడీపీ అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును రకింత ఇబ్బంది పెట్టే వ్యవహారమే. అయితే నితీష్ కుమార్ డిమాండ్పై మోడీ స్పందిస్తారా లేదా అన్నది తర్వాత విషయం. కానీ ఇదే ఎన్డీఏలో జేడీయూ కంటే ఎక్కువ మంది ఎంపీలతో, అంటే ఏకంగా 16 మంది ఎంపీలతో టీడీపీ కీలక భాగస్వామిగా ఉంది. అలాంటి టీడీపీ ప్రధాని నరేంద్ర మోడీ ముందు రిక్వెస్టులు తప్ప డిమాండ్స్ పెట్టడం లేదు. అటు మంత్రి పదవుల దగ్గర నుంచి ఇతర విషయాల్లో కూడా మోడీ ఏది ఇస్తే దాన్ని తీసుకుందామనే చందంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు వ్యవహరిస్తున్నట్లు స్పష్టంగా కనిపిస్తుంది. ఒక మాటలో చెప్పాలంటే చంద్రబాబు నాయుడు తన చక్రానికి తానే స్వయంగా బ్రేకులు వేసుకున్నారనే చర్చ కూడా సాగుతోంది. సహజంగా కేంద్రంలో ఏ ప్రభుత్వం అయినా ప్రాంతీయ పార్టీలపై ఆధారపడి ఉన్నప్పుడు ఆ పార్టీ తన సొంత రాష్ట్రానికి ఎంత మేర వీలైతే అంత మేర ప్రయోజనం పొందడానికి ప్రయత్నం చేస్తుంది. గతంలో యూపీఏ హయాంలోనూ ఎన్డీఏ హయాంలో కూడా ఇదే జరిగింది. కానీ ఇప్పుడు పరిస్థితులు మాత్రం మారినట్లు స్పష్టంగా కనిపిస్తున్నాయి. 2 రోజుల పాటు ఢిల్లీలో పర్యటించిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈసారి గతానికి చాలా భిన్నంగా వ్యవహరించారనే చర్చ సాగుతోంది. చంద్రబాబు నాయుడు రాష్ట్ర విభజన తర్వాత తొలిసారి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి పోలవరం ప్రాజెక్టు అంచనాల పెంపు వ్యవహారం కేంద్రం వద్ద పెండింగ్లో ఉంది. అయినా సరే చంద్రబాబు నాయుడు తన తాజా పర్యటనలో ప్రధాని నరేంద్ర మోడీ కలిసినప్పుడు పోలవరం ప్రాజెక్టు పనులు సత్వరమే ప్రారంభించేలా చర్యలు తీసుకోవాలనే కోరినట్లు వార్తలు వచ్చాయి తప్ప అంచనాల పెంపు ఆమోదం కోసం రిక్వెస్ట్ చేసినట్లు కూడా వార్తలైతే రాలేదు. మొన్నటి ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీలు కలిసి పోటీ చేసినందున ఈసారి ఏ విషయంలో కూడా తొందరపడకూడదు అనే కోణంలో చంద్రబాబు వ్యవహరించారని ఒక టీడీపీ నేత వ్యాఖ్యానించారు. కేంద్రంలో మోడీ సర్కార్ ఏర్పాటు అయిందంటేనే ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలతో కలిపి ఆ పార్టీకి మెజారిటీ ఉన్నట్లు అర్థం. అయినా సరే మొన్నటి స్పీకర్ ఎన్నికల సమయంలో బీజేపీ ఆంధ్రప్రదేశ్లో టీడీపీకి ప్రధాన ప్రత్యర్థిగా ఉన్న వైసీపీ మద్దతు కోరటం, ఆ పార్టీ దీనికి అంగీకరించినట్లు మీడియాలో ప్రముఖంగా వార్తలు వచ్చాయి. అంటే కావాల్సినంత మెజారిటీ ఉన్నా కూడా మోడీ తన రాజకీయం తాను చేస్తూనే ఉన్నారు. కావాల్సినంత మెజారిటీ ఉన్నా కూడా మోడీ వైసీపీ సాయం తీసుకోవాలని నిర్ణయించారు అంటే ఆయన ఒక కాలు అటువైపు కూడా వేసి ఉంచారనే సంకేతాలు పంపినట్లయిందనే చర్చ సాగుతోంది. ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్న వాళ్ళని కూడా నమ్మకుండా మోడీ తన రాజకీయం తాను చేసుకుంటూ పోతున్నారు. ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకునే చంద్రబాబు నాయుడు కూడా కేంద్రంతోనూ అటు మోడీ విషయంలోనూ ఆచితూచి వ్యవహరిస్తున్నట్లు చెప్తున్నారు.
అందుకే ఆయన తన ఢిల్లీ పర్యటనలో ఎక్కడా కూడా దూకుడు ప్రకటనలు చేయటం లేదు. మరోవైపు గత 5 ఏళ్ల కాలంలో ఆంధ్రప్రదేశ్కు పెరిగిన అప్పులు, ఇతరత్రా కారణాల కారణంగా చంద్రబాబు పాలన సాఫీగా సాగాలంటే కేంద్ర మద్దతు తప్పనిసరి అనే విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. అందుకే ఎన్డీఏలో కీలక భాగస్వామిగా ఉండి కూడా ఎలాంటి డిమాండ్లు పెట్టకుండా సాఫీగా పనులు చేయించుకోవాలన్నది చంద్రబాబు ఆలోచనగా చెప్తున్నారు. అయినా కూడా అటు బీజేపీ కేంద్రం ఆంధ్రప్రదేశ్ విషయంలో సానుకూలంగా స్పందించకపోతే రాజకీయంగా ఆ పార్టీకే నష్టం తప్ప తాము పెద్దగా నష్టపోయేది ఏమీ ఉండదనేది టీడీపీ నాయకుల వాదన. అందుకే చంద్రబాబు నాయుడు తన వైపు నుంచి ఎలాంటి డిమాండ్స్ పెట్టకుండా కేవలం రిక్వెస్ట్ మోడ్లోనే వెళ్లాలని నిర్ణయం తీసుకున్నట్లు కనిపిస్తుందనే చర్చ కూడా తెర మీదకు వచ్చింది. డిమాండ్లు పెట్టే ఛాన్స్ ఉన్నా కూడా అలా కాకుండా రిక్వెస్ట్ చేసినా కూడా మోడీ ఆంధ్రప్రదేశ్ విషయంలో ఏమైనా తేడాగా వ్యవహరిస్తే అప్పుడు చూసుకోవచ్చు అనేది బాబు ఆలోచనగా చెప్తున్నారు. మరోవైపు మహారాష్ట్రతో పాటు ఇతర రాష్ట్రాల్లో ఎన్నికలు పూర్తయిన తర్వాత మోడీ భాగస్వామ్య పక్షాల అవసరం లేకుండానే సొంతంగా మెజార్టీ సాధించేందుకు గల అవకాశాలపై దృష్టి పెట్టే అవకాశం లేకపోలేదనే చర్చ కూడా రాజకీయ వర్గాల్లో సాగుతుంది. అందుకే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గతానికి భిన్నంగా ఈసారి ఆచితూచి అడుగులు వేస్తున్నారు. అయితే మరి ఈ అడుగులు ఫలితాన్ని ఇస్తాయా లేదా అన్నది రాబోయే రోజుల్లో కానీ తేలదు. Please subscribe TGTV.